ఇప్పుడు కాంగ్రెస్ ని కానీ, నెహ్రూ గారిని కానీ, అంబేద్కర్ గారిని కానీ, ఇందిరాగాంధీ గారిని కానీ విమర్శించే స్థాయి ఎక్కడిది ఈ పొరగాళ్ళకి? వీళ్ళకి ఏం తెలుసు? విమర్శించండి సావర్కర్ గారిని, విమర్శించండి గోల్వాల్కర్ గారిని, విమర్శించండి ఆ యొక్క ఏది హెడ్గేవాకర్ గారిని, లేకపోతే శ్యామాప్రసాద్ ముఖర్జీ గారిని, లేకపోతే వాజ్పేయి అనేటోడిని కదా చెడగొట్టింది, మతం పేరు మీద కుట్లాటలు పెడుతుంది, వీళ్ళని తిట్టండి. దేశానికి మంచి చేసిన వాళ్ళని, వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితాలను త్యాగం చేసి వాళ్ళు దేశం కోసం శ్రమించిన వారిని వాళ్ళకి తిట్టే అర్హత ఎక్కడిరా మీకు? అంబేద్కర్ గారు యొక్క వివక్ష పోవాలని, యొక్క దళితులను కూడా గుళ్ళకు రానియాలని ఆయన శతవిధాల పోరాటం చేసిన. ఓకే, ఇవాళ దళితులు ఈ మాత్రం ఆత్మగౌరవంగా బతుకుతున్నారు, చట్టసభల్లో ఈ మాత్రం ఉన్నారు. ఆ యొక్క పూనా ఒడంబడిక కానీ ఉన్నది అంటే వాళ్ళ చట్టబద్ధత కల్పించి ఎస్సీ రిజర్వేషన్, ఎస్టీ రిజర్వేషన్ రావడంలో కీలక పాత్ర పోషించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన చెప్పిన అన్ని నాకు నచ్చినాయా నచ్చలేదా ఆయన అది కాదు ఇక్కడ పాయింట్. ఆయన కష్టపడ్డ దానికి ఇలా మనం అనుభవిస్తున్న ఫలితాల్లో రాజ్యాంగంలో కొన్ని పాయింట్స్ ఉన్నాయి, ఆయన మేధావి అవి ఉన్నప్పటికీ అందరికంటే ఎక్కువ గ్రౌండ్ లో ఇంపాక్ట్ అయింది ఎస్సీ ఎస్టీల బతుకులు మారడంలో ఆయన కీలక పాత్ర పోషించాడు. వాటికి చట్టబద్ధత కల్పించకపోతే ఇవాళ మళ్ళీ అదే ఊరికి దూరంగా ఉండి అదే ఈ యొక్క దీనమైన పరిస్థితిలో ఉండేటి. కాబట్టి చట్టబద్ధత కల్పించి ఇవాళ ఈ మాత్రం మార్పు వచ్చింది. ఒక జాతీయ పార్టీకి అధ్యక్షుడిగా దళితుడు కాగలిగిందంటే definitely that credit goes to doctor Babasaheb Ambedkar గారు. అది నచ్చినా నచ్చకపోయినా అంగీకరించాల్సిన విషయం. మహాత్మా గాంధీ గారు స్వతంత్రం తెచ్చిండా తేలేదా, బ్రిటిష్ వాడు ఇచ్చేటోడు అయ్యలేదా అది పక్కకు పెట్టి ఇవాళ పరిపాలనలో మన భారతీయులు భాగస్వాములు అయిపోయి ఎంతో కొంత ఒక ఆత్మగౌరవంగా పరిపాలన తమ పరిపాలన తమ చేసుకుంటూ బ్రిటిష్ వాడి కాలం నుంచి ఆ వ్యవస్థల్ని ఒక సిస్టమేటిక్ బతుకుతూ ఇవాళ ఆ యొక్క స్వతంత్రానికి సంబంధించిన ఆ ఫ్రీడమ్ యొక్క ఏది దాని యొక్క స్వతంత్రాన్ని ఈ రోజు కూడా అనుభవిస్తున్నామంటే definitely that credit goes to Mahatma Gandhi గారు. లేకపోతే మనకు తెలియదు, బ్రిటిష్ వాడు పోయేటప్పుడు మళ్ళీ ఇంకో దరిద్రం చేలో పెట్టిపోతే ఈ డెమోక్రటిక్ సిస్టమ్ ఈ వ్యవస్థలు లేకపోయి ఉంటే, పరిపాలన మన భాగస్వామ్యం చేయకపోయి ఉంటే, ఆయన కొట్లాడినప్పుడల్లా వీడు ఒక ఇండియా చట్టం యాక్ట్ తెచ్చిండు, ఆ యొక్క మనని పరిపాలనలో భాగస్వామ్యం చేసుడు, ఎన్నికలు పెట్టుడు, ఇదంతా చేసిండు. వాడు స్వతంత్రం గాంధీ గారు వాళ్ళ తాత వచ్చి కొట్లాడినే ఇవ్వకపోతుండే. అది ఒక టిపికల్ సెకండ్ వరల్డ్ వార్ అయినా ఒక టిపికల్ పరిస్థితులలో అది ఇవ్వాల్సి వచ్చేది. కానీ వాడు స్వతంత్రం ఇవ్వకున్నా కానీ పరిపాలన భాగస్వామ్యం చేయడంలో మనకి ఎంతో అంత ఊపిరి పీల్చుకునేటట్టు చేయడంలో స్వయం పరిపాలనలో మహాత్మా గాంధీ గారి పాత్ర చాలా కీలకమైనది. ఎందుకంటే అంతకుముందు గాంధీ గారు ఈ కాంగ్రెస్ లోకి రాకముందు ఒక మేధావులు ఎట్లా చేద్దామని చర్చించుకోవడానికి మేధావులు ఏర్పరచుకున్న సంఘం లాగానే ఉండే, కానీ మాస్ పీపుల్ కాంగ్రెస్ లోకి వచ్చినట్టు చేయడంలో మహాత్మా గాంధీ గారు చాలా కీలక పాత్ర పోషించారు. అంటే కాంగ్రెస్ ఐడియాలజీని గ్రామీణ స్థాయిలకి యొక్క కింది స్థాయికి కూడా తీసుకుపోయి అందరినీ, దేశ ప్రజలందరినీ చదువుకోని వాళ్ళని కూడా ఈ స్వతంత్ర ఉద్యమంలో పాలు పంచుకునేటట్టు చేసింది అది మహాత్మా గాంధీ గారు. అంటే ఎందుకు స్వతంత్రం కావాలి, ఎందుకు బానిసత్వానికి అలవాటు పడ్డ బతుకులకి స్వతంత్రం ఎందుకు కావాలని చెప్పి వాళ్ళని జాగృతం చేసింది మహాత్మా గాంధీ గారు.